హాయ్ అండి, మా అత్తగారి ఊర్లో వెలిశాలలో ఇక్కడ గరుడ స్తంభం నిలుపుతున్నారు. దానికైతే అందరూ బిందెలతోటి నీళ్ళు అయితే తీసుకొచ్చి పోస్తున్నారు. చాలా బాగుంది. ఇక్కడైతే జనం అయితే ఊరు మొత్తం ఇక్కడే ఉంది. ఊరంతా వచ్చి ఆడవాళ్ళు అయితే బిందెలతోటి అయితే నీళ్లు పోసి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా గరుడ స్తంభం అయితే పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే ఒక పండగలాగా ఒక జాతరలాగే ఉంటుంది. ఊరంతా అయితే కదిలి వచ్చింది ఇక్కడికి. చూడండి, అందరూ నీళ్ళైతే పోస్తున్నారు. పెద్దలు, పిల్లలు అందరూ, వయసు పైబడిన వాళ్ళు అందరూ వచ్చి అయితే ఇక్కడైతే వాటర్ అయితే పోస్తున్నారు బిందెలతోటి. చాలా బాగుంది అసలు, ఒక జాతరలాగా మంచి పండగలాగా. స్తంభం చూడండి, గరుడ స్తంభం. అందరైతే ఇక్కడ దండం పెట్టుకున్నారు. ఇక్కడ ఒక గుడి కూడా ఉంది, నందీశ్వరుడు.